హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ తల్లి అంటే మా అమ్మమ్మ. మా అమ్మమ్మ ఈరోజు నా కోసం నాకు ఇష్టమైన ఒక, అంటే నేను ఎన్నో చోట్ల చికెన్ బిర్యానీలు, మటన్ బిర్యానీ తిన్నాను. బట్ అన్ని కూరలలో కల్లా నాకు ఇష్టమైనది ఇది. మా అమ్మమ్మ చేస్తే ఇంకా బాగుంటుంది కాబట్టి టమాటీలు, పచ్చిమిరపకాయలు తెచ్చి మా అమ్మమ్మకి ఇచ్చాను. నా కోసం మా అమ్మమ్మ నూరుతుంది రోటి పచ్చడి. అమ్మమ్మ చేతిలో రోటి పచ్చడి. పచ్చిమిరపకాయలు వేసింది, దంచుతుంది. మా అమ్మమ్మకు వాకి మాట్లాడవే.
మసాలా ధనియాలు, జీలకర్ర, కరివేపాకు వేసినాక ధనియా మసాలా ఏంది? ప్రత్యేక మసాలా వేయరుగా.
మాట్లాడవే అన్న,
మసాలా వేయరు, మాట్లాడొద్దా?
మాట్లాడవే అన్న నేను.
అదే మరి ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, టమాటీలలో చింతపండు, టమాటీలు.
కానీ నేను మాట్లాడవే అంటే మసాలా అంటుంది.
నెత్తి పడుద్దిగా గంప.
ఫ్రెండ్స్, ఇవి మిర్చి మా తోటలో పండినవే, ప్లస్ ఆ టమాటాలు కూడా మా తోటలో పండినవే. కానీ ఎంత ఘాటు తెలుసా, తేజ మిర్చితో టమాటా చట్నీ అన్నమాట అమ్మమ్మ చేతిలో.
మిర్చిలు చూడు ఎట్టున్నాయో.
మా మంట మామూలు లేవట్లేదు, ఎక్కడ దగ్గొస్తుంది మరి. అట్లా ఉంటుంది తెలంగాణతో. తెలంగాణ అవ్వాలంటే కారమే కారం, కారం మసాలా ఘాటు అట్లుంటుంది మరి. అదే వెళ్ళిపోయానే
ఎల్లిపాయలే
ఎల్లిపాయ తింటే ఆరోగ్యానికి మంచిది కానీ.
తింటారుగా బాలింతలు. ఎల్లిపాయలు వామ
ఎందుకు ఏమవుతుంది?
ఒంటికి మంచిది, పాలు పడతాయి.
పాలు పడతాయా బాలింతలు తింటే?
ఒంటికి కూడా మంచిదేగా. ఇప్పుడు ఎవరు తింటారు? ఇప్పుడు ఎవరు తింటలే. వెనకటోళ్ళు ఆందెం ముక్కుల్లా, చెవల్లా, ముడ్లే, బెల్లంలా.
ఓరియమ్మ,
మరి ఆందెం అట్టేసినాం మీకు అప్పుడు. ఇప్పుడు ఎవరు వేస్తున్నారు అసలు చెవులలో ముక్కులలో ఆందెం నూనె?
నాకు కూడా ఇచ్చినవా?
ఇప్పుడు నూనె వేసినోడా లేడు ముక్కుల చెవల్లా.
ఇమ్ము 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 వస్తుందని వేయట్లేదుగా ఇప్పుడు. అప్పుడు అంతా ఆనమే నెత్తికి ముక్కుల్లా చెవులల్లా వాంపాలు నూరి కూడా వాంపాలలో వేసి కడుపులో పోసేది ఆందెం. ఇప్పుడు ఆందెం వండినోడే లేడు.
ఆందం ఆముదం.
ఆందాలే ఉండేది.
అదే ఆముదం, నువ్వు ఆందం అంటున్నావు. టమాటా పోసినావు. ఫ్రెండ్స్ బా మస్తు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. నాకు నువ్వే నాకు నువ్వే నాకు. ఎట్టుంది ఎట్టుందే? ఇది ఉప్పు పట్టిందా? ఇది పెద్దగా. చూసారుగా ఫ్రెండ్స్, అమ్మమ్మ చేతిలో టమాటా పచ్చడి.